యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా సలోమాను నిర్మించినటువంటి దేవాలయమును గురించి చెప్పాలనుకుంటున్నాను. రెండవ సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము పదమూడవ వచనంలో, అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరము కట్టించును, అతని రాజ్య సింహాసనము నేను నిత్యముగా స్థిరపరచును. ఈ మాట నాతానుతో దేవుడు నాతానుతో చెప్పి నాతాను వెళ్ళి దావీదుకు చెప్పటం మనం చూస్తున్నాం. దేవుడు దావీదుకు చెప్పాడు, నేను ఒక మందిరము కట్టించుకుంటాను అని చెప్పాడు. అది నీ చేత కాదు, ఏమనగా నీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి, నీ కుమారుని చేత నేను ఒక మందిరమును కట్టించుకుంటానని దేవుడు చెప్పాడు. సమూయేలు గ్రంథము రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఆరో వచనంలో, ఐగుప్తులో నుండి నేను ఇజ్రాయేలీలను రప్పించిన నాటి నుండి నేటి వరకు మందిరము మందిరములో నివాసింపక డేరాలలోనూ గుడారములలోనూ నివసించు సంచరించితిరి. ఇజ్రాయేలీలు ఐగుప్తులో నుంచి వచ్చిన తర్వాత వారికి మందిరము లేదు. వారు గుడారములలోనూ డేరాలలోనూ నివాసము చేసిరి. వారు ఐగుప్తులోంచి వచ్చిన తర్వాత మొట్టమొదట మోషే ప్రత్యక్ష గుడారము కట్టడం మనం చూస్తున్నాం. దాన్ని ఇంగ్లీష్లో ట్యాబర్నికల్ అంటారు. ప్రత్యక్ష గుడారము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, దానికి ఎలాంటి కొలతలు, ఏ కర్రతో కట్టాలి, దాంట్లో యాజక ధర్మము ఎలా ఉండాలి, బలులు ఎలా అర్పించాలి, దానికి ముందు గంగాళము ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా దేవుడు ఇజ్రాయేల్ని ఐగుప్తులోంచి నడిపించినప్పుడు మోషే చేత ఒక ప్రత్యక్ష గుడారము కట్టించాడు. ఆ తర్వాత వీళ్ళకి మందిరము లేదు. ఆ తర్వాత సలోమాను మొట్టమొదట మందిరము మందిరము నిర్మించెను. రెండవ మొదటి రాజుల గ్రంథము ఐదో అధ్యాయము పదైదో వచనంలో, మరియు సలోమాను బరువులు మోయువారు డెబ్బది వేల మందియు పర్వతముల మందు మ్రానులు నరుకువారు ఎనభై వేల మంది నుండిరి. ఈ మందిరము కట్టేటప్పుడు కొండల మీద డెబ్బై వేల మంది ఆ యొక్క చెట్లను నరికేటువంటి వాళ్ళు, ఎనభై వేల మంది మోసేటువంటి వారు. ఆ మానులు మానులు మోసేటువంటి వాళ్ళు ఎంతమంది అంటే ఎనభై వేల మంది నుండిరి. పదహారవ వచనంలో, వీరు కాక పని మీదనున్న సొలొమోను శిల్పకారులు అధికారులు మూడు వేల మూడు వందల మంది వీరు పనివారి మీద అధికారులయ్యారు. అక్కడ ఎవరైతే పని చేస్తున్నారో ఆ పనివారి మీద అధికారులు ఎవరంటే మూడు వేల మూడు వందల మంది అధికారులై ఉన్నారు. వాళ్ళు ఎవరనగా శిల్పకారులు అధికారులు మూడు వేల మూడు వందల మంది అయి ఉన్నారు. పదిహేడు వచనంలో రాజు సెలవీయగా వారు మందిరం యొక్క పునాదిని చెక్కిన రాళ్లతో వేయుటకు గొప్ప రాళ్లను మిక్కిలి వెలగల రాళ్లను తెప్పించిరి. ఆ యొక్క ఆ యొక్క చెక్కినటువంటి రాళ్లను మందిరము పునాది వేయుటకు వెలగల రాళ్లను వెలగల రాళ్లను గొప్ప రాళ్లను తెప్పించారట. ఇలాగు సొలొమోను పంపిన వారు గిబ్లీయులను హీరామును శిల్పకారులను మ్రానులను నరికి రాళ్లను మలిచి మందిరము కట్టుటకు మ్రానులను మ్రానులను రాళ్లను సిద్ధపరిచిరి. ఈ మందిరము కట్టడానికి మ్రానులైతేమి రాళ్ళనైతే మొత్తాటిను సిద్ధపరిచారు. రాజుల మొదటి గ్రంథము పదహారు ఆరో అధ్యాయం రెండో వచనంలో రాజైన సొలొమోను యెహోవాకు కట్టించిన మందిరము, ఆ మందిరము కొలతలు చెబుతుందండి. అరవది మూరల పొడుగున్నది, ఇరవది మూరల వెడల్పున్నది, ముప్పది మూరల ఎత్తుగలదై ఉండెను. ఈ మందిరం అంతా కూడా ఎలా ఉందంటే సొలొమోను కట్టిన మందిరము అరవది మూరలు పొడుగు, ఇరవది మూరల ఎత్తు, ముప్పది మూరలు ఎత్తుంది. దీ ఈ మందిరం కోసము డెబ్బై వేల మంది నరుకుతుంటే ఎనభై వేల మంది మోసారనమాట. ఏ మందిరము? అరవది అడుగుల పొడగు, ఇరవై అడుగుల ఎడల్పు, ముప్పది అడుగుల ఎత్తు మందిరము కోసము డెబ్బై వేల మంది కొండ మీద నరుకుతుంటే చెట్లను ఎనభై వేల మంది మోశారు. అంతేకాదండి, దీ మందిరంలో ఇంకొక పరిశుద్ధ స్థలం కట్టారు. గర్భాలయము లోపల గర్భాలయము అనేది దీనికి పేరు పెట్టారు. రాజుల గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై వచనం, గర్భాలయము లోపల ఇరవై మూరల పొడుగును, ఇరవై మూరల వెడల్పును, ఇరవై మూరల ఎత్తుగలదయ్యుండెను. దీనిని మేలిమి బంగారముతో పొడిగించెను. ఈ గర్భాలయం అనగా అరవై అడుగుల పొడుగు, ఇరవై అడుగుల వెడల్పు, ముప్పై అడుగుల ఎత్తున్నటువంటి ఈ దేవాలయంలో మరల గర్భాలయపు ఒక ఆలయం కట్టారు. అది ఎటు చూసినా ఇరవై అడుగులు ఉంటుంది. ఆ ఇరవై అడుగుల దాన్ని అంతా కూడా బంగారంతో పొడిగించారనమాట. అర్జకర్రతో చేయబడిన బలిపీఠమును ఇలాగును పొదిగించెను. ఇలాగును సొలొమోను మందిరమును లోపల మేలిమి బంగారముతో పొదిగించి గర్భాలయము ముంగిలి బాగా బంగారపు గొలుసులు తెరచేయించి బంగారముతో దాన్ని పొదిగించెను. గర్భాలయపు ముంగల బంగారపు గొలుసులు కూడా పెట్టాడు, గొలుసులతో తయారు చేయించాడు.
ఇరవై రెండో వచనంలో చూస్తే, ఏ భాగమును విడవక మందిరమంతయు బంగారముతో పొదిగించెను. గర్భాలయమునొద్దనున్న బలిపీఠం అంతటిని కూడా బంగారంతో పొదిగించెను. ఈ గర్భాలయంలో ఉన్నటువంటి, అనగా పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి ఆ బలిపీఠమును కూడా బంగారంతో పొడిగించాడు. రాజుల గ్రంథం ఆరు ముప్పై ఆరు. మరి లోపలున్న సాలును మూడు వరుసలను చెక్కిన రాళ్లతోనూ ఒక వరుసకు దేవదారు దూలములతోనూ కట్టించెను. ముప్పై ఏడవ వచనంలో నాలుగు సంవత్సరములు జీప్ అను మాసమున యెహోవా మందిరము పునాది వేయబడెను. పదనొకండవ సంవత్సరమున బూలను ఎనిమిదవ మాసమున దాని ఏర్పాటు చొప్పున దాని ఉపభాగములన్నిటినీ మందిరమును సమస్తమాయెను. ఏడు సంవత్సరమును సలోమాను దానిని కట్టించెను. ఈ మందిరాన్ని కట్టడానికి సమయము ఏడు సంవత్సరములు పట్టింది. ఏడు సంవత్సరములు కష్టపడి సలోమాను మందిరాన్ని కట్టించాడు. ఇజ్రాయేలీలకు మొట్టమొదట మందిరము సలోమాను కట్టినటువంటి మందిరము. మోషే ప్రత్యక్ష గుడారం కట్టాడు, సలోమాను మందిరము కట్టాడు. ఆ మందిరము పొడవు అరవై అడు అరవై అడుగులు, ఎడల్పు ఇరవై అడుగులు, ముప్పై అడుగుల ఎత్తు. లోపల పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలము. ఎటు చూసిన వెడల్పు పొడుగు ఎత్తు ఇరవై అడుగులు. దానిని అంతయు కూడా మేలిమి బంగారంతో పొదిగించెను. బలిపీఠము కూడా బంగారంతో పొదిగించాను. దానికి ముందు గొలుసులు కూడా బంగారంతో ఉన్నాయి. అంతేకాకుండా దానిలో కెరూబులు కూడా బంగారంతోనే చేయించాడు. రెండో రాజుల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో, మరియు అతడు యెహోవా మందిరపు ధననిధిలోనున్న పదార్థములను రాజు ఖజానాలోనున్న సొమ్మును పట్టుకొని ఇజ్రాయేలు రాజైన సలోమాను యెహోవా ఆలయమును చేయించిన బంగారపు ఉపకరణములు అన్నిటినీ యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున తునకలుగా చేయించి ఎత్తుకొని పోయెను. శత్రువులు వచ్చారండి, దేవుని మాట విననటువంటి ఈ ప్రజలు. ఈ రాజు ఎవరంటే అప్పుడు ఆ కాలంలో ఉన్నటువంటి వ్యక్తి యెహోయాకీము రాజు, యూదా రాజు. ఈ రాజు కాలంలో సలోమాను యొక్క కట్టినటువంటి మందిరమును వాళ్ళు బంగారమును మొత్తం తీసుకువెళ్ళారు. ఆ మందిరమును కూడా ఎలా కట్టారంటే, అక్కడ మనం రాజుల గ్రంథము ఆరో అధ్యాయంలో చదివితే రాయికి రాయికి మధ్యలో బంగారము పోత పోసి ఆ రాళ్ళతో బంగారంతో కట్టాడు. అది మధ్యలో రాళ్ళు కూడా బంగారపు పోతతో కట్టినటువంటిది. ఈ సలోమాను మంటపమును బంగారమును మొత్తాన్ని నెబుకద్నెజరు కాలంలో బబుల్లోనికి చెరపట్టుకొని వెళ్ళిపోయారు.
అదే పద్నాలుగో వచనంలో, అదియుగాక అతడు దేశపు జనులలో అతి బీదలైన వారు తప్ప మరి ఎవరునూ లేకుండా యెరూషలేములో పట్టణమంతయులో నున్న అధిపతులను పరాక్రమశాలను పదివేల మందిని, వీరు కాక కంశాలి వారిని కమ్మరి వారిని తీసుకొని పోయెను. అతడు యెహోయాకీను రాజును, తల్లిని, భార్యను, అతని పరిహారమును దేశంలోని గొప్పవారిని చెరపట్టి యెరూషలేములో నుండి బబులోను పురములో పురములోనికి తీసుకొని పోయెను. యెహోయాకీమును, ఆయన భార్యలను, తల్లిని అందరినీ కూడా ఈ బంగారముతో సహా బబులోను పురణం పురణంలోనికి తీసుకువెళ్ళెను. పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. మోషే కట్టిన ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలంలో యాజకుడే వెళ్ళాలి. అటువంటిది ఆ పరిశుద్ధ స్థలంలోనికి, ఈ సలోమాను కట్టిన అతి పరిశుద్ధ స్థలంలోనికి శత్రువు వెళ్ళి ఆ గర్భాలయంలోనికి వెళ్ళి మొత్తం బంగారం అంతా తీసుకొని వీళ్ళ సైనికులందరినీ తీసుకొని బబులోనిలోనికి తీసుకువెళ్ళాడు నెబుకద్నెజరు. మీరు చూశారండి, ఎంతో కష్టపడి కట్టినటువంటి ఆ మందిరము దేవుని దేవుడే అనుమతించాడు. దేవుని మాట విననప్పుడు దేవుడు శత్రువులకు అప్పగిస్తాడు నిన్ను. దేవుడు అప్పగించేశాడు. తర్వాత సిద్కియా కాలంలో కూడా చూడండి, రెండవ రాజుల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం ఏడో వచనంలో, సిద్కియా చూచుచుండగా వారు అతని కుమారులను చంపించి సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతన్ని బంధించి బబులోను పట్టణముకు అతన్ని తీసుకొని పోయిరి. యూదారాజు అండి, చివరి రాజు సిద్కియా. ఇతన్ని కన్నులు తీసివేశారు, ఇత్తడి సంకెళ్లతోటి బంధించేసి అతని ముందే అతని కుమారులను చంపేశారు. ఈ యొక్క సిద్కియా దేవునికి విరోధముగా నడిచినటువంటి వ్యక్తి, దేవునికి లోబడినటువంటి వ్యక్తి. అందుకే దేవుడు వీరిని శత్రువులకు అప్పగించేశాడు. దేవుని యొక్క మాట ఎప్పుడైతే వినరో, విననటువంటి వారు దేవుడే అనుమతించెను అని వ్రాయబడింది, యెహోవా సెలవిచ్చెను అని వ్రాయబడి ఉన్నది. ఇదే రెండవ రాజుల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము పదమూడవ వచనంలో, మరియు యెహోవా మందిరమున్న ఇత్తడి స్తంభములను మట్లను, యెహోవా మందిరమందున్న ఇత్తడి సముద్రమును కల్దీలు తునకలుగా కొట్టి ఆ ఇత్తడిని బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోయిరి. యెహోవా యెహోయాకి యాకిను రాజు కాలంలో బంగారమును తీసుకెళ్తే, సిద్కియా రాజు కాలంలో సలోమాను కట్టినటువంటి ఇత్తడిని మొత్తాన్ని తీసుకువెళ్ళారు. అంటే సలోమాను కష్టపడి కట్టినటువంటి మందిరము లేదు. ఎందుకు ఈ విషయం చెబుతున్నంటే, మనము దేవుని ఆలయం, మనము దేవుని మందిరమై ఉన్నాం, మనము సజీవమైన రాళ్ల వలె ఉన్నాం. సలోమాను కట్టాడు రాళ్లను, బంగారము రాయికి రాయికి మధ్య బంగారము పోతబోసి పెద్ద మందిరం కట్టాడు. అయితే క్రీస్తు ప్రభువారు తన దేవాలయం అనబడినటువంటి తన దేహాన్ని పడగొట్టి మనలను ఒక మందిరముగా కట్టాడు. సజీవమైనటువంటి రాళ్ళ వలె కట్టాడు. పరిశుద్ధమైనటువంటి ప్రజలుగా, దేవుని సొత్తైన ప్రజలుగా మనల్ని కట్టి ఉన్నాడు. సలోమాను ఇంత గొప్ప కట్టడను, ఇంత ఖర్చు పెట్టి కట్టించినటువంటి, నిర్మించినటువంటి దేవాలయము శత్రువుల చేతికి అప్పగించాడు. మళ్ళీ దేవునికి నువ్వు తిరుగుబాటు చేసి దేవునికి విరోధముగా జీవించినట్లయితే దేవుడు నిన్ను శత్రువుకు అప్పగిస్తాడని Bible లో రాయబడింది. Satya Vakyam తెలుసుకోండి, Satya Vakyam నేర్చుకోండి. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.